చెప్పే తీర్మానంలో మాట్లాడే అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభను ఉద్దేశించిన గవర్నర్ గారు చేసిన ప్రసంగం ఒక ప్రకటన కాదు అధ్యక్ష, అది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా రాష్ట్రం ముందుకు సాగాల్సిన మార్గదర్శకం. అలాగే ఈ ప్రసంగం మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది అధ్యక్ష. అభివృద్ధి అంటే కేవలం పథకాలు కాదు, పథకాలతో పాటు ప్రతి పౌరుడి జీవితంలో గౌరవం, భద్రత, అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం అధ్యక్ష. గత పాలనలో నెలకొన్న అంధకారం నుంచి మన ప్రభుత్వం నిజమైన అభివృద్ధి ఈరోజు స్పష్టంగా కనబడుతుంది అధ్యక్ష. కేవలం ఇరవై నెలల్లో నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల విద్యుత్ బకాయిలు చెల్లించబడ్డాయి అధ్యక్ష. యూనిట్కి పదమూడు పైసలు విద్యుత్ ఛార్జీలు తగ్గించబడిన పరిస్థితి, అమరావతిని మళ్లీ శాశ్వత రాజధానిగా పునరుద్ధరించబడిన పరిస్థితి, పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడి ఒప్పందాల ద్వారా పదహారు లక్షల ఉద్యోగాలు వచ్చే దిశగా రాష్ట్రం అడుగులేస్తుంది అధ్యక్ష. వైజాగ్ స్టీల్ ప్లాంట్ నాలుగు వందల యాభై కోట్ల నష్టాన్ని అధిగమించి యాభై నాలుగు కోట్ల ప్రాఫిట్లోకి రావడం శుభసూచకం. ఈ ప్రభుత్వ సంకల్పానికి అది ఉదాహరణ అధ్యక్ష. పోలవరం ప్రాజెక్టు మళ్లీ వేగం అందుకుని నిర్దేశిత లక్ష్యాల దిశగా ముందుకు సాగుతుంది అధ్యక్ష. ఇవన్నీ పాలనలో స్థిరత్వాన్ని తీసుకొచ్చినాయి. ఈ మాటలు కాదు, ఈ వాస్తవాలు అధ్యక్ష. గత పాలన నిరాశ కొట్టిన పరిస్థితి అధ్యక్ష. ఈరోజు పద్నాలుగు ఇన్వెస్ట్మెంట్ బోర్డులు ఏర్పాటు చేయడం ద్వారా ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు ఏడు నాలుగు లక్షల కోట్ల ప్రాజెక్టులు ఆమోదం పొందిన పరిస్థితి అధ్యక్ష. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పడుతున్నాయి. అలాగే అమరావతిలో quantum valley, green hydrogen city, space city, semiconductor ecosystem వంటి ప్రాజెక్టులు రాష్ట్రాన్ని రాష్ట్ర భవిష్యత్తుకు ఆర్థిక వ్యవస్థను సిద్ధం చేస్తున్న పరిస్థితి అధ్యక్ష. మన యువత రాష్ట్ర భవిష్యత్తు భవిష్యత్తు అని అందరూ చెప్పేది అధ్యక్ష. కానీ గతంలో నిరుద్యోగం, మాదక ద్రవ్యాల సమస్య యువతను దెబ్బతీస్తే నవోదయ టూ వంటి చర్యల ద్వారా రాష్ట్రాన్ని నాటుసార రహితంగా మార్చే దిశగా ముందుకెళ్తున్న పరిస్థితి అధ్యక్ష. ఐదేళ్ల నియామకాలు లేని తర్వాత మెగా డిఎస్సి ద్వారా పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది టీచర్లకి అవకాశం, అలాగే ఐదు వేల ఏడు వందల యాభై ఏడు మంది కానిస్టేబుల్ నియామకం వ్యవస్థకి కొత్త ఊపు తీసుకొచ్చింది అధ్యక్ష. పరిశ్రమల కోసం క్లస్టర్లు, ఏఐ, డ్రోన్, క్వాంటమ్ స్కిల్ సెంటర్లు యువతను భవిష్యత్తుకు సిద్ధం చేస్తున్నాయి అధ్యక్ష. ఇది కేవలం ఈ రోజు ఉపాధి కాదు, వచ్చే దశాబ్ద కాలంలో రాష్ట్రాన్ని సిద్ధం చేసే నిర్ణయంగా నేను భావిస్తున్నాను అధ్యక్ష. అలాగే శాంతి భద్రతలు బలంగా లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు. ప్రజల్లో అభద్రతా భావం ఉంటే పెట్టుబడిదారులకి వచ్చే పరిస్థితి ఉండదు. పెట్టుబడిదారులు విశ్వాసం కల్పించడానికి పోలీస్ వ్యవస్థను బలోపేతం చేసి లా అండ్ ఆర్డర్ని ఈ ప్రభుత్వం కంట్రోల్ చేసింది అధ్యక్ష. అలాగే గతంలో సెక్షన్ ట్వంటీ టూ ఏలో దుర్వినియోగంగా భూమి హక్కులపై అనిశ్చితిని సృష్టించింది అధ్యక్ష. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేసి బ్లాక్ చైన్ క్యూఆర్ ఆధారిత డిజిటల్ రికార్డులు ప్రవేశపెట్టి పది లక్షల ఎకరాలకి ఆల్రెడీ స్పష్టత తీసుకొచ్చాం అధ్యక్ష. లా అండ్ ఆర్డర్ అనేది కేవలం పరిపాలన కాదు, రాష్ట్ర భవిష్యత్తుకి భరోసా అధ్యక్ష. అలాగే లోకేష్ బాబు సంస్కరణలో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు, విద్య అనేది రాష్ట్ర అభివృద్ధికి అత్యంత ముఖ్యమైన పెట్టుబడి అధ్యక్ష. మన విద్యార్థులకు కేవలం పథకాలు కాదు, విలువలతో కూడిన విద్యా నైపుణ్యాలు, పోటీ ప్రపంచానికి సరిపోయే అవకాశాలు అవసరం అధ్యక్ష. టీచర్ నియామకాలు, ఆధునిక ఐటీఐలు, డిజిటల్ క్లాస్ రూమ్లు, ఏఐ మరియు భవిష్యత్తు టెక్నాలజీలపై దృష్టి, ఇవన్నీ విద్యను ఉపాధితో అనుసంధానించిన పరిస్థితి అధ్యక్ష. కానీ ఒక సూచన ఏంటంటే అధ్యక్ష, విద్యాశాఖ మంత్రి గారు, పరిశ్రమల మంత్రి కానీ రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ఇంటర్న్షిప్ ప్రవేశపెడితే చాలామంది కాలేజ్ కాలేజీ బయటకు వచ్చిన వాళ్ళు, క్యాంపస్లో జాబులు రాని వాళ్ళకి ఇంటర్న్షిప్ ప్రతి కంపెనీ పెట్టమని అడిగితే దాదాపు వాళ్ళకి అనుభవం వచ్చి ఆ అనుభవం ద్వారా మంచి కంపెనీల్లో ఫార్చ్యూన్ ఫైవ్ కంపెనీస్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే పరిస్థితి అధ్యక్ష. అది ఇప్పటివరకు పెట్టకపోవడం బాధాకరం, దాన్ని పెడితే బాగుంటుందని సూచిస్తూ, అలాగే హెల్త్ సెక్టర్లో బల హెల్త్ సెక్టర్ బలపడితేనే సమాజం బలపడే పరిస్థితి అధ్యక్ష. ప్రతి కుటుంబానికి ఆరోగ్య భద్రత అనేది అత్యంత ముఖ్యమైన అంశం. రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఆరోగ్య రక్షణ కల్పించే యూనివర్సల్ హెల్త్ కవరేజ్ నిర్ణయం చారిత్రాత్మక అధ్యక్ష. ఇది కేవలం ఆరోగ్య పథకం కాదు, కుటుంబాలను ఆర్థికంగా కాపాడే రక్షణ వ్యవస్థ. Sanjeevani, telemedicine, Ayushman Bharat, digital health కార్డులు, కుటుంబానికి ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య రక్షణ, ఇవి ప్రజలకు నిజమైన భరోసా ఇస్తాయి అధ్యక్ష. అన్నదాత సుఖీభవ ద్వారా నలభై ఆరు లక్షల రూపాయలు నలభై ఆరు లక్షల రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు మద్దతు అందించడం రైతులకు భరోసా ఇచ్చిన పరిస్థితి. ధాన్యం కొనుగోలు తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు చెల్లించడం రైతులకు పెద్ద ఊరట అధ్యక్ష. సహజంగా వ్యవసాయం కానీ ఉద్యాన పంటలు, ఆక్వారంగం రాష్ట్రంలో దేశంలోనే ముందుకు తీసుకెళ్తున్నాయి. రైతు ఆదాయం పెరగాలని, వ్యవసాయం లాభదాయకంగా మారే మారాలని ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. పాలనలో మార్పు స్పష్టమైన తేడా కనిపిస్తుంది అధ్యక్ష. గత ప్రభుత్వంలో అనిశ్చితి ఉండేది, ఇప్పుడు స్థిరత్వం ఉంది. గత ప్రభుత్వంలో ప్రకటనలు ఎక్కువ ఉండే, ఇప్పుడు అమలు ప్రధానంగా జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో లోపాలు ఎన్నో చోటు చేసుకున్నాయి అధ్యక్ష. టీచర్లను ఉద్యోగ ఒకటో తారీఖున జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అలాగే విద్యా వ్యవస్థను బలోపేతం చేయాల్సిన టీచర్లని వైన్ షాపుల దగ్గర పెట్టిన పరిస్థితి అధ్యక్ష. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రకటించి అరాకొరా నిధులు కేటాయించి వాటిని గాలి కుదిరిన పరిస్థితి అధ్యక్ష. ఆ అభివృద్ధి పనుల కంటే సలహాదారులకే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టిన పరిస్థితి అధ్యక్ష. రోడ్లు ఏ పార్టీ అధికారం ఉన్నా, కాంగ్రెస్ అధికారం ఉన్నా, తెలుగుదేశం అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా రోడ్లు కొత్త రోడ్లు వేసిన పరిస్థితి మనం చూసాం తప్ప గత ప్రభుత్వం రోడ్లు గుంటలు వేసి